మిత్రులారా నమస్కారం. Kosanaava ఛానల్కు స్వాగతం. నేను మీ కొండా మోహన్. ఈరోజు సెప్టెంబర్ 9న తెలంగాణ రాష్ట్ర భాషా దినోత్సవంగా మనమందరం జరుపుకుంటున్నాం. కాళోజీగా పిలువబడి కాలన్నగా ఎంతోమంది తెలంగాణ వాసుల గుండెల్లో భద్రంగా ఉన్న కాళోజీ నారాయణరావు గారి పుట్టినరోజును ఆయన తెలంగాణ భాషకు, ముఖ్యంగా తెలంగాణ యాసకు చేసిన సేవకు గుర్తింపుగా కాళోజీ గారి పుట్టినరోజు తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. కర్ణాటకలో పుట్టి తెలంగాణలోని వరంగల్లులో పెరిగి జీవితాంతం తెలంగాణపై జరుగుతున్న అన్యాయాలను ఏమాత్రం జంకు బొంకు లేకుండా ఎదిరించి రజాకార్లను హడలెత్తించి తన తెలంగాణ యాసలో కవిత్వం చెప్పి తెలంగాణ ప్రజానీకాన్ని ఉర్రూతలూగించి నిజాంను సైతం గడగడలాడించిన మహాకవి ప్రజాకవి కాళోజీ. అన్యాయాన్నే మాత్రం సహించక ఎదురు తిరిగి రెండుసార్లు జైలుకెళ్లిన ధైర్యశాలి. ఎన్నో గ్రంథాలు తెలుగు, ఉర్దూ, ఇంగ్లీషు, మరాఠీ భాషల్లో రాసినా నా గొడవ అనే తెలుగు రచన అత్యంత ప్రసిద్ధమైనది. ముఖ్యంగా గ్రాంధికాన్ని పక్కన పెట్టి తల్లి ఒడిలో నేర్చిన వాడుక భాషనే బడులల్లో, పుస్తకాలలో రాయాలని కృషి చేసి సఫలీకృతులైన ప్రజాకవి కాళోజీ. అందుకై రచయిత సంఘాలు, సారస్వత పరిషత్తులను ఏర్పరిచిన ధీశాలి. నవనాగరికులమనుకునే నాటి ప్రజల్లో కూడా కొంతమందిని ఉద్దేశించి కాళోజీ గారు పలికిన పలుకులు నేడు మరింత ప్రాధాన్యం సంతరించుకున్నవి. తెలుగు బిడ్డవు రోరి తెలుగు మాట్లాడుటకు సంకోచపడియెదవు సంగతేమిటిరా, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకిలించు ఆంధ్రుడా చావవేటికిరా అన్న ఆయన ఆవేదన నేటికీ తీరలేదు. మిత్రులారా, మనందరం మన అమ్మ భాషలో, మనకే సొంతమైన మన తల్లి ఒడి యాసలో మాట్లాడుకుందాం. మన తల్లి భాషను రక్షించుకుందాం. అదే మన ప్రజాకవి కాళోజీకి మనం అర్పించే నిజమైన ఘనమైన శ్రద్ధాంజలిగా గుర్తిద్దాం. జై తెలుగు, జై హింద్.